బస్సు దుర్ఘటనపై వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేతలకు ప్రజలు బుద్ధి చెప్పినా వాళ్ళ తీరు మారట్లేదు అని అన్నారు.
సంతాపం తెలియజేయటమే కాకుండా వారి కుటుంబ సభ్యులకి ఈ సందర్భంగా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నాం. జరిగిన దుర్ఘటనకి అందరం కూడా బాధపడుతూ ఉన్నాం. చాలా ఘోర ప్రమాదం జరిగిన సందర్భంలో ప్రభుత్వం వెంటనే స్పందించడమే కాకుండా స్వయంగా ముఖ్యమంత్రి గారు దుబాయ్లో ఉంటే, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ రాంప్రసాద్ రెడ్డి గారు కానీ అనిత గారు కానీ ప్రమాదం జరిగినటువంటి ప్రదేశానికి వెళ్ళటమే కాకుండా సహాయక చర్యలు చేపట్టడంలో యంత్రాంగం అంతా కూడా కదిలించి సంఘటన మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి, ఆయన పార్టీ వ్యవహరిస్తున్న తీరు గురించి, వాళ్ళు మాట్లాడే అంశాల గురించి ఈ సందర్భంలో మాట్లాడవలసిన పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరం. ఒక పక్కన జరిగిన ప్రమాదం ఘోరమైన ప్రమాదంగా మనం భావిస్తూ ఆ ప్రమాదంలో గాయపడ్డ వారిని కానీ చనిపోయిన వారిని కానీ ఆ పార్థివ దేహాల్ని తరలించే విషయంలో ప్రభుత్వం పరంగా తీసుకున్నటువంటి చర్యలు ఏ రకంగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది మాట్లాడాల్సింది పోయి, సమర్థించాల్సింది పోయి, రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా సానుభూతిని స్పందించాల్సినటువంటి రాజకీయ పార్టీలు శవ రాజకీయాలు చేయటమే మా లక్ష్యం. ఎందుకంటే మేము పుట్టింది, పెరిగింది, జీవిస్తుంది అందుట్లో అనే భావాన్ని వ్యక్తమయ్యేలాగా ఈ రోజున మీరు వ్యవహరిస్తున్న తీరు సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ నాయకత్వానికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏం మాట్లాడుతూ ఉన్నారండి మీరు? ప్రమాదం జరిగిన వెంటనే అందరూ కూడా స్పందిస్తే స్పందించలేదని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటారా?
లేకపోతే బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి చెప్పడానికి, బురద వేయటానికి ఇదే సమయం దొరికిందా మీకు? ఇదే సందర్భం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక పక్కన అర కిలోమీటర్ లోపలికి వెళ్ళి ఎల్లమ్మ లైసెన్స్డ్ షాపులో ఆయన మందు కొన్నట్టుగా రుజువులు సాక్ష్యాలు ఉంటే, రోడ్డు పక్కన ఈ రోజున బెల్ట్ షాప్ ఉందని చెప్పి చెప్పడానికి ప్రయత్నించే మీరు అంటే ఏం చేయబోతా ఉన్నారు? రాజకీయాలని అడ్డు పెట్టుకొని ఎదుటివారి మీద బురద వేయటానికి ఇదా సందర్భం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిద్ధాంతపరమైన విమర్శలు చేయొచ్చు, లేకపోతే రాజకీయ పోరాటం చేయొచ్చు ప్రభుత్వాల మీద, కానీ మరణించిన సందర్భం ఏ రకమైనటువంటి సందర్భం అనేది కూడా చూసుకోకుండా శవాల మీద పేలాలు ఏరుకోవడానికి ప్రయత్నించే నీ నీచమైనటువంటి దుర్బుద్ధి మీ పేపర్ ద్వారా, మీ మీడియా ద్వారా మీరు చేస్తున్నటువంటి ప్రకటనలు నిజంగా ఇది రాజకీయాలకి అవసరమా అని చెప్పి ఎప్పుడైనా ఆలోచించారో లేదో నాకైతే తెలియదు. కానీ ఎంత దుర్మార్గమైనటువంటి విధానంతో మీరు నడుస్తూ ఉన్నారంటే నేను అడుగుతా ఉన్నాను, ఎప్పుడైనా సరే గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా సంఘటనలు జరిగినాయి. కల్తీ మద్యం ద్వారా చనిపోయారు. స్వయంగా మీరు లిక్కర్ కేసులో మీరు దాదాపు 3,400 కోట్లు పైగా ఈ రోజున ప్రభుత్వ పరంగా మీరు ఆ రోజున ప్రభుత్వంలో ఉండి ప్రజలకి అన్యాయం చేసినటువంటి, దోచుకున్నటువంటి సంఘటన ఈ రోజున ఎంక్వైరీ జరుగుతూ ఉంది. వీళ్ళన్నింటినీ పక్కదావ పట్టించడానికి ఇదేనా సందర్భం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దీనిపైన మాట్లాడేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ రకంగా మీరు ఈ రోజున ఈ సందర్భాన్ని మీరు పునస్కరించి మాట్లాడుతున్నారు నాకైతే తెలియదు. కానీ లేని